ఏడాది పొద్దు అవుతుంది. హారికవ్వ పేరు మీద ఇలా తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదా అని తలంత బలగం కలిసి ఇలా రామరామ అంట రామకీర్తన రామభజన చెప్పించడం లెవెలెవలయ్యా అంటే మరి ఏడాది పొద్దు కింద అవలాలా, ఏడాది పొద్దు కింద అవలాలా,
బాబు ఆగరా.
ఏడాది పొద్దు కింద యమలారా,
ఇక గుమ్మడి వారి ఇల్లల్లా ఇల్లల్లరా,
గుమ్మడివారి ఇళ్ళల్లా ఇళ్ళల్లరా,
గుమ్మడి వారి ఇల్లల్లా ఇల్లల్లరా,
గుమ్మడివారి ఇళ్ళల్లా ఇళ్ళల్లరా,
ఇక ప్రేమగల్ల హారికవ్వ హారికవ్వ,
ప్రేమల హారికవ్వ హారికవ్వ.
గుమ్మడి వారి ఇల్లల్లా ఆత్మగల్ల హారికవ్వనవ్వ.
అరే రే.
ఈ ఏడాది పొద్దు కింద జ్వరం వచ్చి హారికవ్వ దవాఖానలో ఉన్ననాడు భగవంతుడు ఏ మానవునైనా గాని వాటిగా తీసుకపోవడం అవలాలా,
అయ్యయ్యో,
ఏదో నింద మీద తీసుకుపోతాడు దేవుడు. జ్వరం అనే నింద మీద హారికవ్వను ఏడాది పొద్దు కింద అగో పోయేయాళ్ళ కాదు హారికవ్వ, యుక్త వయసు లోపల ఉన్నది హారికవ్వ మరణమైపోయిందవ్వా. హారికవ్వ ప్రాణం అన్నా వెళ్ళిపోవంగా వా చేసుకున్న భర్త కూడా అది కచ్చి
చేసుకున్న భర్త కూడా
ఇయ్యా నా భర్త కొమరయ్యా నేను పోతానా,
నేను పోతన్నా,
ఇయ్యా నా బాగి తీరుతంది నా భర్త
నా బాకి తీరుతుంది నా భర్త.
నాదా,
అయ్యయ్యో,
నేనెళ్ళి పోతన్న నాదా, తలంత బలగము లోపల నాదా, మనకు కాలిచేత ఇద్దరు బిడ్డలయ్యా, మనకు కొడుకులు లేరు నాదా, మన బిడ్డలు చిన్న పిల్లలయ్యా, ఆడిదాని చేతుల అర్థము ఇక్కది మొగోని చేతుల పిలగళ్ళు దక్కదంటారు నాద.
అయ్యయ్యో,
రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా నా ఇద్దరు బిడ్డలు నాదా ఇంటికాడ ఉంటే
రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా ఇద్దరు బిడ్డలు నాదా ఇంటికాడ ఉంటే
90 తప్పులు చేసిన గాని పిల్లలు తొడ కింద దాచుకుంటది కన్న తల్లి అవ్వలాలా.
అయ్యయ్యో
ఆడదాని గుండె జాలి గుండె అంటారు, ఆడదానికి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, మగవానికి ఆవేశం ఎక్కువ ఉంటది నాదా.
అయ్యయ్యో, అరే
రేపు రేపటి కల్లా మన ఇద్దరు బిడ్డలు తెలవక ఏదన్నా తప్పు పని చేసినాడు నాదా.
అయ్యయ్యో,
నాదా మొగోనికి ఆవేశం ఎక్కువ, నువ్వు కోపం మీద పోయి మన ఆడపిల్లలను ఏదన్నా ఒక్క మాట అన్నా గాని షటార చెంప దెబ్బ కొట్టినా ఆడది బతికినన్ని రోజులు అదిగి చేసుకుంటది మా నాయన కొట్టిందా అని.
అరే
మొగోడు ఆడదాన్ని కొట్టద్దు అవ్వలారా. ఆడిది కొట్టినా గాని బాధపడదు గాని తండ్రి కొట్టినట్టు ఉంటే అత్తగారింటికి వేరే కాడ, షేరు పని వేరే కాడ, సెలక పనికి వేరే కాడ, కర్ర కర్ర తోడి చెప్పుకుంటే ఏడుతుంది, మా నాన్న నన్ను కొట్టిండని. నాదా నేను పోతాన్నయ్యా, నీకెన్నడన్నా కోపం వచ్చి మన బిడ్డను కొట్టకయ్యా. నాదా అవ్వయ్యా ఉంటే బాబు దెబ్బ కొడితే అవ్వ దగ్గరికి పోయి అవ్వలారా అవ్వయ్య ఉన్నట్టుంటే బాబు కోపం వచ్చి దెబ్బ కొడితే అవ్వ దగ్గర పోయి ఓ అవ్వ నన్ను నానగొట్టిండంటే ఏందయ్యా గిట్టెందుకు కొట్టినవు మన బిడ్డనని అవ్వ వచ్చి అడుగుతుంది.
అయ్యా ఉంటే దెబ్బ కొడితే అవ్వ దగ్గరికి పోయి అయ్యయ్యో
ఒకవేళ అవ్వే కొట్టిన కానీ నాన్న దగ్గరికి పోయి చెప్తే నాన్నచ్చి ఏంది మన బిడ్డను ఎందుకు కొట్టినావు అంటాడు. నాదా నేను వెళ్ళిపోతాన్నా, నేను కొట్టేటోళ్ళ చూడరాను నాదా, తిట్టేటోళ్ళ చూడరాను నా ఇద్దరు బిడ్డల. నాద రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా ఇయ్య మన బిడ్డలయ్యా 20 ఏళ్ళ పిల్లలు పిల్లలయినాక
రేపు రేపటి కల్లా రేపు రేపటి కల్లా మన బిడ్డలయ్యా 20 ఏళ్ళ పిల్లలు పిల్లలయ్యాక
నాద మన బిడ్డకు పెళ్లి చేసినాడు నాదా.
అరే రే
నేను పిరికెడు తలవాలకు నోసుకుంటలేను అయ్యా. నాదా మన బిడ్డలకేమో తెలియదు ఆడోళ్ళు వాళ్ళు.
అయ్యయ్యో
మొగోడంటే నాద బుడ్డ కోసి పెట్టుకొని ఏడుళ్ళు తెల్లార పోతాడు నాదా.
అరే రే
మొగోడికి షెడ్డి లేకుండా నడుతుంది, అంగి లేకుండా నడుతుంది నాదా. సినిగిన బట్టలు వేసుకున్న మొగోడు బజారుగుంట పోతాడు గాని ఆడిదానికి నాదా అయినంగా సీరుండాలే, అయినంగా జాకెట్ ఉండాలే నాదా. సిరిగిపోయిన బట్టలు వేసుకొని పోతే నాదా సమాజం లోపల ఎంతో మంది ఎన్నో రకాల పేర్నాల పెడతారు నాదా.
అయ్యయ్యో అరే రే
మన బిడ్డలుంటారు నాదా, బిడ్డలు పైలము నాదా. యా నేను పోతా ఉన్నా నా బాకి తీరుతుంది, నా రుణం బాతా ఉంది.
నేను పోతా ఉన్నా తిరుగుతుంది రుణం పోతా ఉంది.
ఎల్ల తలంత బలగము లోపల ఆత్మగల్ల గాబరత కొమరయ్యకు ఓ బా అడాది పొద్దయితంది భార్య, నాకు ఆకలి అవుతుందంటే అన్నం వండి పెట్టినావా, ఇది ఆత్మగల్ల గుణమే భార్య.
అయ్యయ్యో అయ్యో
నీ మాట దొరకది మామ, నీ ముచ్చట దొరకది, మనం ఒక్కనాడు కన్నా యా లొల్లి పెట్టుకోలే, యా ఒకనాడు బామ యా జవడం పెట్టుకోలే.
కనాడే కన్నా పెట్టుకోలే ఒకనాడు బాబా పెట్టుకోలే.
నాదా నాదా నేను వెళ్ళిపోతాన్నా అయ్యా, మా అమ్మయ్య ఉంటారు నాదా.
అరే
నీకెన్నడన్నా పండుగ వచ్చిన్నాడు, పాపం వచ్చిన్నాడు. మా అవ్వ గోడకున్న పొడవ చూసుకుంటా నా ఎత్తు బిడ్డను నేను అడవి లోపల కొత్తిల్లు కట్టినారి.
అరే
మా అవ్వ ఎడుతుంది నాదా, మా అవ్వ పైలము నాదా, అవ్వ పైలము నాదా, మా నాన్న పైలము నాదా.
భైరవరాజా భైరవరాజా భైరవరాజా.
ఎల్ల తలంత బలగము లోపల ఆత్మగల్లా ఆరికవ్వ ప్రాణం పోతనవ్వా.
అయ్యయ్యో,
గా ఇద్దరు బిడ్డలైనా
ఇద్దరు బిడ్డలైనా బిడ్డలాదే కసి.
బిడ్డలాది కత్తి పోలేక జీవనం పొర్లాడుతంటే ఆరికవ్వది ఆరికవ్వ జీవనం అంతా ఇద్దరు బిడ్డల మీద కొట్టుకొని, ఓ బిడ్డలాలా నేను వెళ్ళిపోతున్న మిమ్మల్ని అన్నగాని మీరాదగలలేదు బిడ్డు.
అయ్యయ్యో
ఓ బిడ్డ రేపు రేపటి కల్లా బిడ్డ సద్దల బతుకమ్మ పండుగ వచ్చిన్నాడు, మా ఉన్నట్టుంటే
అయ్యయ్యో,
నన్ను దుకాణాలకు తీసుకుపోయి గీతీరు బట్టలు కొనుక్కోమాను అని బిడ్డ మీరు పండుగ వచ్చిన్నాడు మంది పిల్లలు బట్టలు కొనుక్కుంటుంటే వాళ్ళ ముఖం చూస్తారానే బిడ్డ.
అయ్యయ్యో,
ఓ పెద్ద బిడ్డ రాయే, బిడ్డ బీనవా, ఇయ చిన్న బిడ్డ రావే, ఇయ బిడ్డ రుణ్యవ్వా, ఇయ నేను పోతా ఉన్నా నా బాగి తీరుతుంది, నా రుణం పోతా ఉంది బిడలాలా.
బిడ్డ రావే, రావే చిన్న బిడ్డ రావే, కారుణ్యవ్వ, నేను పోతా ఉన్నా, బాగి తల్లి రుణం పోతా ఉంది.
మీ అమ్మమ్మ ఉంటది బిడ్డు,
అయ్యయ్యో,
ఏదన్నా పండుగ వచ్చిన్నాడు మీ అమ్మమ్మ దగ్గర కోరి బిడ్డలాలా.
అయ్యయ్యో,
ఇవాళ నుంచి మీకు అమ్మైనా అమ్మమ్మే బిడ్డలాలా, మీకు అమ్మమ్మ కాదు కన్న తల్లి లెక్క బిడ్డ, నిన్ను సాదుకుంటది బిడ్డలాలా. మీ పెళ్లి ఎత్తది బిడ్డు, నీకు మాకు బాగి వాసిపోతుంది ఓ బిడ్డలాలా.
అరే
అయ్యా తల్లి పద్దు అవ్వా, అయ్యా తండ్రినే లక్ష్మయ్యా.
తల్లి పద్దు అవ్వ లక్ష్మయ్య,
ఓ బిడ్డ నీకొక్క కొడుకున్న గాని బిడ్డ, మొగోడు ఒక్కడున్నాడు నా బిడ్డకు.
అయ్యో
రేపు రేపటి కల్లా చెల్లెని దగ్గర తీసుకుంటాడా అని చెల్లెకు ధైర్యం చెప్తాడు, అయ్యకు ధైర్యం చెప్తాడు అనుకుందా బిడ్డ.
అరే
నీకిద్దరు ఆడపిల్లల కన్నావు, భూమి మీద వారేసినవవ్వా, అల్ల కట్టమేమో చూసినావు బిడ్డ, అల్ల సుఖమేమో చూసినావు బిడ్డు. ఆడోళ్ళు అంటే అటుకనే పోతారా బిడ్డ, వాళ్ళ అన్ని భూమి మీద వారేసి పోతున్నావు బిడ్డ, వాళ్ళ ఎవరి చేతులు పెట్టి పోతన్నవే నా బిడ్డ హారికవ్వా.
అయ్యో,
ఓరి అయ్యో తమ్ముడారా, యా తమ్ముడా శ్రీవాను,
అయ్యో తమ్ముడారా, తమ్ముడా శ్రీవాను,
శ్రావణ్.
యా తమ్ముడా శ్రావణు, యా నేను పోతా ఉన్నా, నా బాగి తీరుతంది.
తమ్ముడా శ్రావణు, నేను పోతా ఉన్నా, బాగిదేరోతంది,
ఓరి చిన్నోడా రాకేషు, నేను పోతా ఉన్నా.
చిన్నోడా రాకేష్, నేను పోతా ఉన్నా,
ఓ అక్క, ఆడాదికొక్క దినం రాగిట్ల పండుగ చిన్నాడు అక్క, నాకిద్దరు తమ్ములాని అక్కయ్యా, నువ్వు 3 రాగిట్లు పట్టుకొచ్చి మన నాన్నకు ఒక్క రాగీడు కట్టినవే, మన ఇద్దరు తమ్ములాని మాకు రాగీడు కట్టినవు అక్క, మళ్ళీ వచ్చే రాగిట్ల పండుకు మాకెవరు రాగీడు కడతారా అని ఇక నీ తొవ్వలు అక్క
అయ్యో
అవ్వ
మమ్మల్ని చూడు అన్నా, నేను పోతా ఉన్నా.
మమ్మల్ని చూడు అన్నా, నేను పోతా ఉన్నా.
ఊరి తమ్ములారా, ఇద్దరు మేనగోడళ్ళు ఉంటారు తమ్ములారా, మేనగోడల్ల మీ చేతులు పెట్టిపోతన్నా, నా బిడ్డలకేమో తెలియదు.
అయ్యయ్యో
ఒకల ఇంటికి పోలే నా బిడ్డలు, ఒకల గలవ దాటలేదు, నేను పౌరమోలే సాదుకున్న నా బిడ్డలా, నా బిడ్డలా మీ చేతులు పెట్టిపోతన్న తమ్ములారా, నా బిడ్డలు పైలము తమ్ములారా. అయ్యా ఇంతేసి మందిలోన అవ్వలారా, అల్లుడు శివాన్సు శివాన్సుకు
అల్లుడు శ్రీవంతు శ్రీవంతుడు
అయ్యా మేనత్త అది కత్తి అది కత్తి
మేనత్త అది కచ్చి అది కచ్చి.
ఎలా తలంత బలగం లోపల అల్లుడు శివాన్సుకు మేనత్త అది కచ్చి, ఓ అత్తమ్మ నేను పుట్టినాడు, నా తమ్మునికి కొడుకు పుట్టినాడు, నన్ను ఎత్తుకున్నావు కాదే అవ్వా, నీకు నా మీద ప్రేమలన్న తీరపాయనా
అయ్యయ్యో నా మీద ప్రేమలన్నది ఈరపాయనా,
అత్త, నా మీది ప్రేమలన్న తీరపాయనా.
నా మీద ప్రేమలన్నది ఈరపాయనా.
ఇలా తలంత బలగము లోపల మేనగోడలు అగో సాయి శతాక్షమి తరంత బలగము లోపల ఓ కోడలా నేను వెళ్ళిపోతన్నా, కోడల నేను వెళ్ళిపోయినాక రేపు రేపటి కల్లా నువ్వు పెద్ద పెరిగినాక మాకు మేనత్త ఉండను అని బిడ్డో, నా గోడకున్న పోటు వాళ్ళు
అరే
నా కొడుకు నా కోట వాళ్ళు చూసుకుంటా,
చూసుకుంటా, నేను ఎడిసిన్న రాను బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ నా బిడ్డ
అత్తగల్లా అన్నయ్యా చంద్రయ్యా,
ఆత్మగల్ల అన్నయ్య చంద్రయ్య,
అయ్యా నీ చెల్లె అది కత్తి అది కత్తి
అది కచ్చి అది కచ్చి
ఓరి నేనెళ్ళిపోతాన్నా నాన్న, ఓరి అన్న చంద్రన్న, ఓ అదినే రమవ్వ, నా బాగి తీరుతంది వదినమ్మ. ఓ చెల్లెలా, తలంత బలగం లోపల చెల్లె, నేను ఎన్నడన్నా పెద్ద పెళ్ళికి నేను అత్తే మా అన్న చిన్నాని చెల్లె, నాకు అన్నం వండి పెట్టినవు కాదు చెల్లెలా, ఎల్ల తలంత బలగం లోపల చెల్లె, ఇయ్యా మీ అన్న చంద్రన్న అదికి రాలేదా?
మీ అన్న చంద్రన్న ఆదికి రాలేదా?
ఇయ్యా మీ వదినే రామవ్వ అదికి రాలేదా?
ఆదికి రాలేదా?
అయ్యా తలంత బలగములా బలగములా, ఇయ్యా మరదాలు సరూపవ్వా సరూపవ్వా,
మరదాలు సరూపవా సరూపవా,
అయ్యా నేనెళ్ళిపోతున్నా నా మరదలా,
నేనెళ్ళిపోతున్నా నా మరదలా,
అవ్వా నా బాగి తీరుతంది నా మరదలా.
నా బాగి నా మరదలా.
ఇవాళ తలంత బలగము లోపల ఆత్మగల్ల గుమ్మడి వారి ఇళ్ళల్లా హారికవ్వ ప్రాణం పోతే తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదా అని ఆత్మగల్ల చచ్చిపోయిన నా బిడ్డ ఏం కొంటవేంది? భూములు కొంటవేందా? జాగలు కొంటవేందా? కట్టుకున్న సీరలు కొంటవేందా? పెట్టుకున్న ఒక నగలు కొంటవేందా? నా బిడ్డ హారికవ్వ పేరు మీద ఏడాది పొద్దు అయితంది. ఏడాది దినం నాడు నా బిడ్డకు రామ రామంట రామ కీర్తన రామ పని చెప్పి అన్నా అని మరి కావడి రాజన్న ఒగ్గు కథ కళాబృందాన్ని తీసుకొచ్చి అన్నభోజనాలు పెట్టి ఇలా రామ రామ అంట 4 గంటలు కష్టమైన కథ, బల్లాన్ని మహారాజు కథ, చెల్లె ఇంద్రవాది కథ చెప్పిస్తారు. సతిపేరు హారికవ్వ నాయన సర్గలోకం పోని భగవంతు గుల్లి అమర జ్యోతి వెలుగానే ఓయమ్మలాల. ఆ బంగారు.